ఫ్రెండ్స్, నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా అలోవెరా జెల్ గురించి, దాని కంటిన్యూషన్ పార్ట్ ఫ్రెండ్స్ ఇది. తప్పకుండా ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు మెయిన్ ఈ వీడియోలోనే ఈ ఇంపార్టెంట్ మ్యాటర్ మొత్తం మీకు దొరుకుతుందనమాట. ఇక్కడ మొత్తం తీసారనమాట అలోవెరా నుంచి. అది మొత్తం ఇలా ఎందుకు తీస్తూ ఉంది అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను మీకు. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి.
మిషన్ కాడ పైన లోపల తల్లి ఇదిగో మళ్ళా బంద్ అయింది. ఇది ఉండే లాభం ఏంటి? కరెంట్ పోయింది.
వన్ ఇయర్ వారంటీ ఉందన్నాడు కదా, రిటర్న్ ఇచ్చి వేరే.
తల్లి ఇంత ముందు ఒకసారి నువ్వు ఆకుకూరలు వచ్చావా? అది మొత్తం ఖరాబ్ అయింది. ప్లీజ్ బయటపడేవా ప్లీజ్.
మీకు పెంచితే తెలుస్తుంది బాధ.
ప్లీజ్ ప్లీజ్ బయటపడేమా. ఎప్పుడు ఏం చేస్తుంది?
ఎందుకు? నాది ఇంకా చాలా పని ఉంది, అది ఇప్పుడే అవ్వదు. అవ్వదు మమ్మీ.
లేదు, ఇది మొత్తం పాడైపోతుంది.
ఏం చేసుకుంటాను తర్వాత
అనేది బయట పనిచేస్తుంది. అవునా, ఫోన్ ఇయ్యవా?
నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
నా ఫోన్
ఏమో తర్వాత చేసుకుంటారు అనేది ఏం చేసుకుంటారు వీళ్ళని నేను అనుకుంటున్నా.
రోజు డాడీ నాకు లైవ్ పెడతా పెడతా అంటే పెడతాను.
డాడీ పెట్టాడు మమ్మీ, నేను పెట్టను. నేను
చిన్నదా నువ్వు చదువు, ఇది కమెంట్స్ కూర్చొని
నేను చెప్తాను, నువ్వు చదువు.
వేరే ఫోన్ ఒకటి పెట్టుకుని నువ్వు చదువు.
ఇప్పుడు కరెంట్ వచ్చింది.
నువ్వు అది వదిలేసి వేరే పని చేయరాదు.
నేను చేయాలా నీకు?
వదిలేసి వేరే పని ఏంటి? ఎక్స్పోర్ట్ అంతా అయిపోయింది.
అదే నువ్వు అప్లోడ్ చేయి, నేను తమ్నల్ చేసి తర్వాత అప్లోడ్ చేస్తాను.
ఏంటి
నువ్వు అప్లోడ్ చేయి, నేను తమ్నల్ చేసి తర్వాత పెడతాను.
ఇది బాగుండదు కదా, ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే న్యాచురల్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను కదా, చూడండి. మేము ఈ వీడియో రికార్డ్ అవుతున్నట్టు మాకు అస్సలు తెలియదు అనమాట. ఇంకా ఈమె ఏదో చేస్తుంది కదా అన్నట్టు ఉన్నాము. ఇంకా నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశానని చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ ఇది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా చూడండి. ఇంపార్టెంట్ మెయిన్ మ్యాటర్ అనమాట ఇదైతే. Hi friends, welcome back to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను, కంటిన్యూ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా ఫన్నీగా అక్కడక్కడ మధ్య మధ్యలో సెటైరికల్గా చాలా బాగుందన్నమాట వీడియో అయితే. ఇక్కడ ఎందుకు కట్ చేస్తుందో అంటే ఈ గ్రీన్ కలర్ అన్నీ సైడ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇంకా నీట్గా క్లియర్గా కట్ చేస్తుంది. మనం అలవీరా ఆ దబ్బలాగా ఉంటుంది కదా, అది కట్ చేసుకుని వచ్చినప్పుడు అది కాట ఎక్కడైతే పెట్టుంటామో వాటికి మొత్తం అయ్యి ఎల్లో కలర్లో ఉంటుంది, అది కూడా మొత్తం తీసేస్తూ ఉంది. అది గమనించండి ఒకసారి. ఫ్రెండ్స్, మనకి అలోవెరా జెల్ అనేది ఫ్రెష్గా ఉండాలని చేస్తున్నాం కదా, అందుకే ఎల్లో అని చెప్పాను కదా నేను, అదంతా తీసేస్తుంది అనమాట, స్కిన్కి ఇరిటేట్ చేస్తుంది కాబట్టి.
ఖుషి ఇప్పటిదాకా వీడియో ఆన్ చేయలేదు.
వద్దు.
మమ్మీ బంద్ చేసిన కుక్కర్.
ఎగురుతుంది అది. సుజా,
నాకు తెలియదు, నాకు సంబంధమే లేదు.
మొత్తం ఎగిరిపోయింది ఇల్లంతా,
ఎలా ఎగిరింది?
నాకేం లేదు అది. సుజా
ఎలా ఎగిరిండే?
ఏమన్నా చేసుకోండి, నేను బతకలేను ఇంట్లో. యాభై ఏళ్ళకి వందేళ్ళ జీవితం అయిపోయింది కదా. బాగా చేసినావా బాబా? బాగా చేసావా? ఎట్లా మొత్తం చేసావా? ఒకసారి ఇట్లా కుక్కర్ పట్టుకోవా? ఒకసారి కుక్కర్ ఇట్లా తిప్పు తీస్తుంది మెల్లగా. ఏమో ఏడుంది? ఇది ఆన్ చేసినావా?
పెద్దదమ్మా.
కిందంతా అట్లా ఉందో ఏంటో అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్ చూసారు కదా, మీరే చెప్తే విన్నదా? అసలు వినలేదు. అలాగే మిక్సీ ఆన్ చేసింది, ట్రురుమని మొత్తం బయటకు వచ్చేసింది. ఈ అలోవెరా జెల్ మనం కట్ చేసిన పీసెస్ మొత్తం ఇలా మిక్సీ జార్లో వేసి బాగా ఫైన్ లాగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ వేసి పెడతాం కదా, ఆ ట్రేలో ఈ అలోవెరా జెల్ మొత్తం ఆ ట్రేలో వేయాలన్నమాట. ఇలా చూడండి, ఇలా గుంతలు గుంతలుగా ఉంది కదా, ఆ ట్రేలో వేసేసి మనం డీప్ ఫ్రీజర్లో పెట్టేసేయాలి.
తీస్తున్నావా ప్రాపర్గా?
అప్పుడు మొత్తం I aloe vera cubes లాగా వచ్చేస్తుంది మనకు. ఐస్ క్యూబ్స్ ఎట్లా అవుతాయో ఆ విధంగా మనం ఈజీగా వీకెండ్లో ఇవి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసి ఫేస్కి కానీ స్కిన్కి కానీ హెయిర్కి కానీ ఇలా అప్లై చేసుకుంటూ ఉండొచ్చు. చాలా మంచి ఐడియా కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ అందరూ టైం లేకుండా ఇలా బయట కొనుక్కుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు ఇలా ఇంట్లో వీకెండ్లో ఇలా జాబ్ జాబ్ చేసే వాళ్ళు కానీ అందరూ ప్రిపేర్ చేసి స్టోర్ చేసేసుకోండి. మంచి ఐడియా కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ తప్పకుండా Ravi Sujatha ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో తొందరలోనే నేను మీ ముందుకు వస్తానని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.